Hello guys, welcome back to channel. ఈరోజు మనం ఇన్స్టెంట్గా పునుగులు చేసుకుందాం. అప్పటికప్పుడు తినాలనిపిస్తే పొట్టులేని మినపప్పు ఉంటుంది కదా, 3-4 అవర్స్ ముందు నానబెట్టేసి తర్వాత మిక్సర్లో చక్కగా కడిగేసి మిక్సీ జార్లో వేసేసి కొంచెం కొంచెం నీళ్ళు వేస్తూ మెల్లగా తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత ఈ కన్సిస్టెన్సీ వస్తే చాలు, చాలా స్మూత్గా రావాలి. కొంచెం కొంచెమే, మరి పలచగా కాకూడదు. కొంచెం కొంచెం నీళ్ళు వేసుకొని తర్వాత బౌల్లో షిఫ్ట్ చేసేసుకొని దీనికి సరిపడా ఉప్పు వేయాలి. నేను ఉప్పు కంటే ముందు 2 టేబుల్ స్పూన్లు బియ్యపిండి వేస్తున్నాను, ఎందుకంటే కొంచెం క్రిస్పీగా రావాలని, ఇది మినపప్పు కాబట్టి. దాని తర్వాత ఒక చిన్న ఉల్లిపాయ చక్కగా సన్నగా తురుముకొని దీంట్లో వేయాలి. అండ్ పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు, నేనైతే వేసుకోవట్లేదు, అది మీ చాయిస్. నేనైతే కొత్తిమీర చాప్ చేసుకుని దీంట్లో వేసేసుకున్నాను. దాని తర్వాత దీనికి సరిపడా హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు మాత్రమే వేసేసి చక్కగా కలిపేస్తున్నాను. ఈలోపు ఏం చేద్దామంటే ప్యాన్ పెట్టేసి ఆయిల్ డీప్ ఫ్రైకి హీట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. డీప్ ఫ్రై కంటే పెద్ద ఏం ఆయిల్ వేయలేదు, కొంచెం హాఫ్ కడాయి. ఈలోపు పప్పుల్ని మనం ప్యాన్లో ఒక టీ స్పూన్ ఆయిల్ పెట్టేసి ఒక గుప్పెడు పల్లీల్ని తీసుకొని చక్కగా వేయించుకోవాలి. ఇది 2 మినిట్స్ అయిన తర్వాత 2 పచ్చిమిరపకాయలు కోసుకొని దీంట్లో ఫ్రై చేసుకొని అది మిక్సర్ జార్లో వేసుకోవాలి. సేమ్ అదే ప్యాన్లో అదే ఆయిల్లో పప్పు దినుసులు వేసుకోవాలి. ఏంటి ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసేసి చిటపటలాడిన తర్వాత కరివేపాకు వేయాలి. దాని తర్వాత గుప్పెడికి సగం గుప్పెడు శనగపప్పు వేయాలి. శనగపప్పు అంటే పుట్నాలు వేయాలి. పుట్నాలు వేసిన తర్వాత దీనికి సరిపడా కొంచెం ఉప్పు వేసేసి కొంచెం నీళ్ళు వేసేసి మనం పక్కన పెట్టాలి. నీళ్ళు వేసే ముందు ఏం చేయాలి, మనం గార్లిక్ పొట్టు తీసేసి 2 క్లోవ్స్ మాత్రం దీంట్లో వేసేసి కొంచెం నీళ్ళు వేసేసి మిక్సీ పట్టేయాలి మెత్తగా వెన్నలాగా. దాని తర్వాత తాలింపు దీంట్లో వేసేసి బౌల్లో పెట్టుకోవాలి. ఈలోపు మనకి ఈ డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. నేను కొంచెం టెస్ట్ చేస్తున్నాను. సో ఇది చక్కగా పైకి తేలుతుంది. సో మనం రెడీ వేసుకోవచ్చు. చక్కగా రౌండ్ రౌండ్గా మనం పునుగులు వేసేసి చక్కగా అది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని చక్కగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇది మంచి రంగులో వస్తుంది, ఎందుకంటే బియ్యం పిండి యాడ్ చేసాం కాబట్టి దానికి మంచి రంగు అండ్ క్రిస్పీని ఇస్తుంది. మినపప్పు ఆల్రెడీ మనకి వెన్నెలాగా ఉంటుంది. చూడండి ఎంత కలర్ వస్తాయో. బయటకు తీస్తే ఇంకొంచెం కలర్ ఎన్హాన్స్ అవుతుంది. ఇది పల్లి చట్నీ అండ్ పుట్నాల చట్నీ తింటే అది ఈవినింగ్ స్నాక్స్ ఆకిస్తే మీకు ఫిదా అయిపోతుంది. చూడండి పైనుంచి క్రిస్పీ, లోపల చాలా సాఫ్ట్గా ఉంది ఈ పునుగు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe to our channel. Thank you for watching this video. Thank you.